ప్రాణాల మీదకు తెచ్చారు. మత్తులో గమ్మత్తుగా తులుతున్నామనే ఆలోచిస్తున్నారే గాని ఆ మత్తే తమ జీవితాన్ని అంతం చేస్తుందని ఆ నిజాన్ని తెలుసుకోలేకపోతున్నారు.
ఇక్కడ కనిపించే షాప్ పేరు మోటానిస్ మెడికల్ షాప్. అందరికీ మందులిచ్చే ఈ షాప్ కొందరి ప్రాణాలను తీసే మత్తుమందు సప్లై చేస్తోందని నమ్మగలరా? అది నల్లమందో గంజాయో కాదు. ఆపరేషన్లు చేసే సమయంలో నొప్పి తెలియకుండా ఉండేందుకు అనస్థీషియా ఇస్తారు. ఆ జోసిన్ ఇంజెక్షన్లో ఇచ్చే మందు డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇతరులకు ఇవ్వకూడదు. ఇది ఒక్కో ఇంజెక్షన్ నాలుగు రూపాయలే ఉంటుంది. కొందరు బ్రోకర్లను పెట్టుకున్న ఈ దుకాణదారుడు ఇరవై రూపాయల చొప్పున విక్రయిస్తున్నాడు. యువత మత్తు కోసం ఉపయోగించుకుంటుండడం దుకాణదారుడికి అవకాశంగా మారింది.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్ వాళ్ళు అమ్మటం తప్పు. ఎందుకు మెడికల్ షాప్ వాళ్ళు అమ్మకూడదు అంటే దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే వాళ్ళకి సెడేషన్ రావచ్చు, అంటే నిద్ర ఎక్కువగా రావడం, లేకపోతే దాని మీద డ్రగ్ డిపెండెన్స్, అంటే దాని మీద ఆ మందుకి మీద ఆధారపడిపోవడం, దాని దానికి మత్తు మత్తు పదార్థం కింద పనిచేస్తుంది. అదే పనిగా దాన్ని తీసుకోవాలని డిపెండెన్స్ రావడానికి అవకాశం ఉందన్నమాట.
మత్తు కోసం మందుల దుకాణాల చుట్టూ తిరిగేవారున్నారు. నిబంధనలు అతిక్రమించిన ఎన్నో దుకాణాలు వీటిని విక్రయిస్తూ యువత ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి.